Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో కొత్తిమీర వెల్లుల్లి కారం ఈ పచ్చడి రైస్కే కాదండి, ఇడ్లీ దోశకు కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పదే పది నిమిషాల్లో ఈ హెల్తీ పచ్చడి రెసిపీని చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొత్తిమీర వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా ఒక నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని ఒకసారి నీట్గా కడిగేసి వాటర్ వేసేసి నానబెట్టుకుందాం. చింతపండు నానే లోపల ఒక కట్ట కొత్తిమీరను తీసుకొని కలుపు మొక్కలు, వేర్లు ఇలాంటివన్నీ తీసేసి ఒక రెండు మూడు సార్లు వాటర్ మారుస్తూ నీట్గా కడిగేసుకొని కొత్తిమీరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు మిక్సీ పట్టుకోవడానికి అవసరమైతే చింతపండు వాటర్ని కొద్దిగా వేసేసుకొని ఇలా కోర్స్గా మిక్సీ పట్టేసుకొని వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒకటి రెండు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఈ పోపునంతా ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ను లో పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కోర్సుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపేసుకుంటూ మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఐదారు నిమిషాలకంతా చూడండి, వెల్లుల్లి కారం, కొత్తిమీర అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనకు కమ్మనైన వెల్లుల్లి కారం కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, రోటీ, చపాతీ, పుల్కా ఇలా ఎన్ని రకాల tiffins కైనా వేడి వేడి అన్నం పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి ఈ పచ్చడి వేసి కలిపి తినండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ వెల్లుల్లి కారం కొత్తిమీర పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.